గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. సాక్షాత్తు దక్షిణామూర్తిలాగా మరి ఇప్పటి వరకు మనందరికీ అనేక విలువలు బోధించినటువంటి గౌరవనీయులు బ్రహ్మశ్రీ వారికి ఒక్కసారి లేచి నిలబడి కరతాళధ్వనులతో అభినందనలు, నమస్సులు తెలియచేసుకుందాం. వారు ఇంత చక్కటి ప్రసంగాన్ని, ఇంత మంచి విలువలను తరతరాల కోసం అందించినటువంటి ఈ చిన్నారులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ముందు తరాలకు అందిస్తారు. ఇది కేవలం ఇక్కడ ఉన్న విద్యార్థులకు మాత్రమే కాదు, ఎక్కడెక్కడో ఉన్నవారు కూడా దీన్ని విని పాటిస్తారని భావిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. విలువలు లేని జీవితం కలువలు లేని కాసారం లాంటిది, అంటే కలువలు పూయని చెరువు లాంటిది. ఇది పిల్లల కోసం నేను చెప్తున్నాను. ఇక మరి ప్రస్తుతం ఒక మహా తుఫాన్ లాంటిది ఒక ప్రశ్న. ఏదైనా ఒక ప్రశ్న మనకు వస్తే ఖచ్చితంగా దానికి జవాబు వెతుక్కునే వరకు ఎదురు చూస్తూనే ఉంటాం. మరి అటువంటి ప్రశ్నోత్తరావళి ఇప్పుడు గౌరవనీయులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారితో, అలాగే మరి గౌరవనీయ మంత్రివర్యులు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు మన మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ Nara Lokesh గారితో పిల్లలు ప్రసంగించబోతూ ఉన్నారు. వారి ప్రశ్నలను వాళ్ళు ఇప్పుడు సంధించబోతూ ఉన్నారు. ఎంతమంది సిద్ధంగా ఉన్నారమ్మా ప్రశ్నలు అడగటానికి? ఎవరెవరు ఉన్నారు ఒక్కసారి చేతులు ఎత్తండి చూద్దాం. Very good. సరే, ప్రశ్నలు అయితే ఉన్నాయి, మీరు ముందే మాకు చెప్పారు. శ్రీమతి స్వర్ణ భారతి గారిని వారిని ప్రశ్నలకు సిద్ధం చేయవలసిందిగా కోరుతూ, పిల్లలు మీ పేరు చెప్పుకోండి. ముందుగా మీ పేరు చెప్పి ఆ తర్వాత మీ సమస్యను అడగండి. ఈ ప్రశ్న ఎక్కడో ఉన్నటువంటి సర్ ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ నియమాన్ని కనుక్కోవటానికి ప్రారంభం. అలాగే మీరు అడిగే ప్రశ్నలు ఎన్ని రకాల ఇన్వెన్షన్స్ని తీసుకొస్తాయో అని ఎదురు చూస్తూ మీకు స్వాగతం.
నమస్కారం. ఈ ప్రశ్న చాగంటి గారికి. నమస్కారం గురువు గారు, నా పేరు రాజా. నేను సివిఆర్ జిఎంసి హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. గురువుగారు, ప్ర ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులు అయిన మేము ఒత్తిడిని ఎలా అధిగమించాలి గురువుగారు?
మంచి ప్రశ్న వేశావయ్యా. కానీ నీ ప్రశ్నని అభినందించడానికి కారణం ఏమిటంటే అది కేవలం వ్యక్తిగతంగా నీకు మాత్రమే సంబంధించింది కాదు. ఇవాళ అనేక లక్షల మంది విద్యార్థులకు ప్రతినిధిగా నువ్వు ఈ ప్రశ్న అడిగావు. చాలా మంచి ప్రశ్న. ఒత్తిడిని ఎలా అధిగమించాలి? ఒత్తిడిని అధిగమించడానికి ఎప్పుడూ రెండే రెండు పరిష్కారాలు ఉంటాయి. ఒకటి ఆత్మవిశ్వాసం, రెండు ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితం.
ఆత్మవిశ్వాసము అంటే నువ్వు చదువుకున్న దాని మీద నువ్వు నమ్మకం పెంచుకోవాలి. నేను నాకు ఇచ్చిన సిలబస్ ఏదుందో దాన్ని బాగా చదువుకున్నాను. మాస్టారు చెప్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా విన్నాను. నాకు ఏదైనా అర్థం కాకపోతే మాస్టార్ని అడిగాను. ఆయన నాకు ప్రేమగా చెప్పారు. ఇన్నాళ్ళు హోంవర్క్ చేశాను, ఇంత నోట్స్ రాశాను, ఇన్ని టెక్స్ట్ బుక్స్ చదివాను, నాకు చాలా విషయాలు తెలుసు. కాబట్టి ఇప్పుడు అందులోంచే పది ప్రశ్నలు ఇస్తారు, అది కాకుండా ఎక్కడి నుంచో ఇవ్వరు, కాబట్టి నేను తప్పకుండా వ్రాయగలను అని ముందు నీ మీద నువ్వు ఆత్మవిశ్వాసం పెంచుకుంటే నువ్వు చాలా హాయిగా ప్రశాంతంగా పరీక్షకి వెళ్ళగలుగుతావు. అట్లా కాకుండా నువ్వు ఏదో భయంతో నేను చదివినవి నాకు జ్ఞాపకం వస్తాయా, నేను అన్నీ చదివానా, నేను వదిలేసినవి ఏమైనా వస్తాయా అన్న బెంగ పెట్టుకోకుండా నీ మీద నువ్వు విశ్వాసాన్ని ముందు పొందగలగాలి. రెండు, నువ్వు ఇవాళ పరీక్ష ఉంది అంటే నిన్న రాత్రి నుంచి చదివితే నువ్వు బెంగ పెట్టుకోవాలి, ఒత్తిడి పడాలి. ప్రతిరోజు కూడా నువ్వు ప్రణాళికాబద్ధంగా నేను ఇన్ని గంటలకి నిద్ర లేవాలి అంటే ఖచ్చితంగా అన్ని గంటలకి నిద్ర లేవాలి. నరేంద్ర మోడీ గారి తండ్రి చెప్పులు వేసుకుని వెడుతుంటే టక్ టక్ టక్, ఆయనే వాడినటువంటి శబ్దం ఇది ఇంటర్వ్యూలో, టక్ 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 అన్న శబ్దం వినపడితే గడియారాలు దిద్దుకునేవారట. నాలుగున్నర మోడీ గారి తండ్రి వెళుతున్నారని చెప్పి, దామోదర్ గారు వెళుతున్నారని చెప్పి. అంటే అంత ఖచ్చితంగా సమయపాలన అలవాటు కావాలి. ఇన్ని గంటలకి లేవాలంటే అన్ని గంటలకి లేవాలి. ఇన్ని గంటలు నేను చదువుకోవాలంటే ఆ పుస్తకాలు కావలసినవి దగ్గర పెట్టుకుని గడియ గడియకి లేవడం కాకుండా చక్కగా చదువుకోవాలి. అన్నం తింటే నువ్వైపోయినట్టు, నీళ్లు తాగితే నువ్వైపోయినట్టు, నువ్వు చదివింది నువ్వైపోవాలి. అంటే అంత బాగా చదవాలి. ఒక కాగితం మీదకి సూర్యరశ్మి పడితే కాగితం కాలదు. ఒక కుంభాకార కటకాన్ని, భూతద్దాన్ని సూర్యబింబానికి ఎదురుగుండా పెడితే ఆ కాంతి అందులోంచి వచ్చి కాగితం మీద పడితే కొంతసేపటికి కాగితం కాలుతుంది. ఎందుకనంటే వేడి భూతద్దంలోంచి ఒక చోట కేంద్రీకృతమైంది, కాలింది కాగితం. నువ్వు చదివితే అలా చదవాలి. చదువుతున్నంతసేపు పుస్తకం ఏం చదువుతున్నావో అది నీలోకి వెళ్ళిపోవాలి. భూపసభాంతరాళమన పుష్కల వాక్చతురత్వము ఆజి బాహాపటు శక్తి ఉన్నంటాడు భర్తృహరి. నీకు అవసరమైనప్పుడు అలా జ్ఞాపకానికి రావాలి. నువ్వు తిన్నది నువ్వెట్లా అయిపోయావో, నువ్వు తాగింది నువ్వెట్లా అయిపోయావో, నువ్వు చదివింది నువ్వు అట్లా అయిపోవాలి. నీకు అలా జ్ఞాపకం ఉండాలి. అలా ప్రతిరోజు చదువుకోవడం నీకు సంతోషం కావాలి. చదువు భారంగా చదవకూడదు. It must be a passion for you. ఎప్పుడు తెల్లారలేద్దాం, ఎప్పుడు చదువుదామని నీకు ఆసక్తి ఉండాలి, ఆతృత ఉండాలి, అందులో ఒక గొప్ప సంతోషం ఉండాలి.
అలా నువ్వు time management, discipline, self confidence నేర్చుకుంటే ఒత్తిడన్న మాటే ఉండదు. నువ్వు ధైర్యంగా ఏ పరీక్షకైనా పెడతావు, ఎదుర్కొంటావు. ఎప్పుడైనా ఒకసారి వైఫల్యం లభించిందనుకో, కలాం గారిని తలుచుకో. ఫెయిల్ అంటే ఆయన ఫెయిల్ అంటే పడిపోయావని కాదు, first attempt in learning, F A I L అని డిఫైన్ చేశారు. ఇది మొదటిసారి పొరపాటు జరిగినది. మళ్ళీ చేతిలో మట్టి ముద్ద కింద పడితే భూమిని అంటుకుంటుంది, బంతి పడితే పైకి లేస్తుంది. అలా పైకి లే తప్ప బెంగ పెట్టుకోకు. ఇక పైన అన్ని విజయ పరంపరలతో కొనసాగు. శుభం భూయాత్.
ధన్యవాదాలు గురువు గారు.
ఇంతటితో ప్రశ్నోత్తరావళి ముగిసింది. మరి ప్రస్తుతం సన్మాన కార్యక్రమానికి సంసిద్ధం కావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. మరి ఇప్పటి వరకు కూడా అనేక పుస్తకాలతో తన మస్తకాన్ని నింపుకుని, ఆ మస్తకాన్ని మాటలతో పట్టుకుని మనందరికీ అనేక ఉదాహరణలతో అనేక సందర్భాలను సవివరంగా, సహేతుకంగా, ధర్మబద్ధంగా బోధించినటువంటి మహాజ్ఞానిగా మరి విఘ్నులు, ప్రాజ్ఞులు, సర్వజ్ఞులు, బ్రహ్మజ్ఞులు, ధర్మజ్ఞులు, వేదజ్ఞులు, విద్వజ్ఞులు, దైవజ్ఞులు, రసజ్ఞులు శ్రీ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి సత్ సత్కారం చేయబోతున్నారు. మనం కూడా చేతులతో కరతాళ ధ్వనులు చేస్తూ ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా వీక్షిద్దాం.
ఇక తదుపరి వందన సమర్పణ కార్యక్రమం డైరెక్టర్ స్టేట్ కౌన్సిల్.
సభకు నమస్కారం. మరి ఈరోజు ఉన్నటువంటి విలువలను కాపాడుకోవడానికి, బాధ్యత అయినటువంటి సొసైటీని నిర్మించుకోవడానికి, విలువలతో కూడినటువంటి సొసైటీని చూడడానికి గౌరవ సలహాదారుగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని సలహాదారుగా నియమించి ఈరోజు కరికులంలో ఈ వాల్యూ ఎడ్యుకేషన్ ఇంటిగ్రేట్ చేసి ఈరోజు మనకు అందించారు. మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి సంకల్పాన్ని కృషి చేసినటువంటి వారు మానవరుల అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నాలా Nara Lokesh గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అలాగే మాన్యులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చాలా ఆనిముత్యాల లాంటి పద్యాలను కూర్చి మనకి కరికులంలో దాన్ని ఇంటిగ్రేట్ చేసి స్టోరీస్ అన్నీ కూడా చెప్పి మోరల్ సైన్స్ వాల్యూస్తో కూడినటువంటి స్టోరీస్ అందించేందుకు మాన్యులకు కూడా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభకు విచ్చేసి దిగ్విజయం చేసినటువంటి సెక్రటరీ గారు స్కూల్ ఎడ్యుకేషన్ శ్రీ కోన శేష సార్ గారికి, అలాగే commissioner of school education Shri Vijayaramarao sir గారికి, ఎస్పీడి గారు శ్రీ బి శ్రీనివాసరావు గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు పట్టాభి గారు, రఘురామరాజు గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారికి కూడా, అలాగే చిన్నారులందరూ కూడా విచ్చేసి ఉన్నారు, వారందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉన్నారు, వారందరినీ కూడా అభినందిస్తూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. చిన్నారులు మరి ఒక చక్కటి ప్రదర్శన ఈరోజు ఇచ్చారు. వారు పెద్దలతో మంచి ఫోటో తీసుకోవాలని వారు కోరుతున్నారు.
దా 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 బుజ్జి కన్నా రా, ముందర ముందర రా. పర్లే పర్లేదు, అందరు దిగుదాం రా రా, ఏం పర్లేదు, గురువు గారు ఉన్నారు కదా. అందరూ చూడు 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 బుజ్జి కన్నా, రామ్మ తల్లి. కంపట్లేదు, ముందర కంపట్లేదు చిన్న ముందర నన్ను కంపడలేదు. రైట్ రైట్ రా, ముందర రా. ఎట్లా కంపడతావు చెప్పు. అది నాకు దారి. Very good.
Thank you అమ్మా, thank you నాన్న. గురు గురుగారు చెప్పింది మర్చిపోకూడదు.
ఈ ఫోటో సెషన్ పూర్తయిన వెంటనే జాతీయ గీతాలాపన ఉంటుంది. ఆ ప్లే.
కొంచెం ముందర రండి.
ఒకళ్ళు ఇక్కడ కూర్చోండి అమ్మా, కింద కూర్చోండి, కూర్చోండి అమ్మా, కింద కింద కూర్చోండి, ఈజీగా ఉంటుంది.
కొంతమందికి ముందర కూర్చోండి. కూర్చోండి నాన్న, బుజ్జి కన్నా.
కూర్చో పాప, కూర్చో.
ఇంకా వెరీ గుడ్.
ఓకే ఓకే అమ్మా, పాప పాప. సార్ DO గారు, సార్ సుబ్బారావు గారు, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ DO గారు సార్. నిలబండి, ఇలా రండి, మీరు నిలబండి, లేదంటే మీరు ఆ పక్కన నిలబండి.
దయచేసి పిల్లలు గుర్తించాలి, ఎవరు కూడా కదలొద్దండి. మరి కొంచెం సేపట్లోనే మీ గురువు గారంతా కూడా వచ్చి మిమ్మల్ని చక్కగా తీసుకుని వెళ్తారు. వారు చెప్పందే మీరు ఎక్కడికి కదలొద్దు. క్షేమంగా వచ్చారు, అలాగే క్షేమంగా మీ మీ ప్రాంతాలకు చేరాలి. ఇప్పటి వరకు కూడా విలువల గురించి మనం మాట్లాడుకున్నాం. అవే విలువలను జీవితాంతం మనం పాటించాలి, అందరూ పాటించేలాగా చూసుకోవాలి. సో మీ అందరికీ మరొక్కసారి ఆల్ the best తెలియచేస్తూ మీరందరూ కూడా క్షేమంగా ఇళ్లకు చేరాలని కోరుకుంటున్నాము. ఈ చక్కటి సభను ఎంతో చక్కగా హృదయంగా జరిగే విధంగా మీరందరూ ప్రోత్సహించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తూ, నమస్కృతులు తెలియచేస్తూ, మరొక్కసారి గురువే సర్వదేవానాం, అన్ని దేవతల్లోనూ గురువును చూడండి. ప్రతి చోట తల్లి తండ్రుల్లో సైతం వారు చెప్పినటువంటి మంచి మాటలను వినండి, పాటించండి, హాయిగా జీవించండి. Wish you all the best. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, విద్యాప్రాప్తిరస్తు, తథాస్తు.